అందరికీ నమస్కారం. ఈరోజు కథ మనసిచ్చాను కానీ పార్ట్ ఫైవ్. ఇక కథలోకి వెళితే, ప్రేమ్ దయచేసి నన్ను వదులు. మేఘ నోటి నుండి ప్రేమ్ అని పిలవడంతో మేఘాని వదిలేశాడు. ప్రేమ్ గుండె మీద చెయ్యి వేసుకొని, చాలు మేఘ, ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది. మేఘాతో ప్రేమ్ అలా మాట్లాడుతుంటే భయంతో తన గదికి వెళ్ళిపోయింది. మేఘ గదికి వెళ్ళి తన బెడ్ మీద పడి ఏడుస్తూ పడుకుంది. ఉదయం ప్రేమ్ మేఘ గదికి వెళ్ళి, లే మేఘ, చాలా ఆలస్యమైంది, ఫ్రెష్ అయి కిందికి రా, టిఫిన్ చేద్దాం. మేఘ బెడ్ మీద నుండి లేచి ప్రేమ్తో ఏం మాట్లాడకుండా వెళ్ళిపోతుంది. ప్రేమ్ మేఘ మేఘ ఆగు అంటున్నా వినపడకుండా వెళ్తుంటే ప్రేమ్ తన చేతిని పట్టుకుని మీదకు లాక్కున్నాడు. మేఘ నన్ను వదులు ప్రేమ్ అని అరిచింది. కావ్య అది చూసి మాము అని ప్రేమ్ని చుట్టుకుంది. ప్రేమ్ బేటా నువ్వు ఎప్పుడొచ్చావు అని తనని ఎత్తుకున్నాడు. మాము నువ్వు అత్తని పట్టుకున్నప్పుడు అని నవ్వుతుంది. మాము అత్త నీ మీద ఎందుకు అరుస్తుంది? ప్రేమ్ బేటా అత్త నాపై అరవడం లేదు, నేను తనకి గుడ్ మార్నింగ్ చెప్పలేదని నా మీద కోపంగా ఉంది. ప్రేమ్ మేఘ భుజాల మీద చెయ్యి వేసి దగ్గరకు లాక్కొని ఇప్పుడు నవ్వుతూ మాట్లాడు అని తన చెవిలో చెప్పాడు. మేఘ కావ్యను ఎత్తుకొని తన నుదుటి మీద ముద్దు పెట్టుకొని, నువ్వు ఇంకా స్కూల్కి రెడీ అవ్వలేదా? లేదు, నీ కోసం వెయిట్ చేస్తున్నా, నువ్వు రాకపోయేసరికి నేనే వచ్చేసా అత్త. సరే నువ్వు వెళ్ళి రెడీ అవ్వు, నేను ఐదు నిమిషాల్లో వస్తాను. సరే అత్త బాయ్ అని కావ్య వెళ్ళిపోయింది. మేఘ తన గదిలోకి వెళ్తుంటే ప్రేమ్ తనకి అడ్డుగా నిల్చుంటాడు. మేఘ ఎటు వెళ్తుంటే అటు తనకి అడ్డుగా వెళ్తాడు. మేఘ, ఎందుకు మీరు ఇలా చేస్తున్నారు? ప్రేమ్, నేను నీతో మాట్లాడాలి. మేఘ, నాకు మీతో మాట్లాడడం ఇష్టం లేదు. ప్రేమ్ తనతో ఏదో చెప్పేలోగా తన ఫోన్ రింగ్ అవుతుంది. అటు నుండి బాలు, సార్ మేడం వాళ్ళు వచ్చేశారు. సరే నేను వస్తున్నా అని కాల్ కట్ చేశాడు ప్రేమ్. మేఘ మీ అన్నయ్య వదిన వచ్చేశారు అని చెప్పి వెళ్ళిపోయాడు. మేఘాకి కొంచెం సంతోషంగా ఉంది, ఈ ఇంటి నుండి వెళ్ళిపోతాను అని. తన గదికి వెళ్ళి తన లగేజ్ ప్యాక్ చేసుకుంటుంది. ప్రేమ్ తన సోదరిని బావని రిసీవ్ చేస్తున్నాడు. హాయ్ అంజలి, ఎలా ఉన్నారు? మేము బాగున్నామన్నయ్య. కావ్య ఎలా ఉంది? తను మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేదు కదా? లేదు, తను చాలా సంతోషంగా ఉంది. ఇంటికి వెళ్ళగానే కావ్య మమ్మీ డాడీ అంటూ పరుగెడుతూ వాళ్ళని కౌగిలించుకుంది. ఇద్దరు తనకి ముద్దులు పెడుతున్నారు ఇన్ని రోజులు మిస్ అయినందుకు. ప్రేమ్ అలాగే బయట ఉంటారా లోపలికి వస్తారా అనడంతో అందరూ ఇంట్లోకి వెళ్ళారు. టిఫిన్కి టైం అవ్వడంతో అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర ఉన్నారు. సుశాంత్, ప్రేమ్ మేఘ ఎక్కడా కనిపించడం లేదు. ప్రేమ్ తన గురించి చెప్పేలోగా మేఘ అన్నయ్య అంటూ వచ్చి తనని కౌగిలించుకుంది. సుశాంత్, ఎలా ఉన్నావు మేఘ? హా నేను బావున్నా అన్నయ్య అంటూ ప్రేమ్ని చూసింది. ప్రేమ్ తనని కోపంగా చూస్తున్నాడు, కానీ తనని కాదు, తన హ్యాండ్లో ఉన్న లగేజ్ని. సుశాంత్, మేఘ ఏంటి ఈ బ్యాగ్ అని అడిగాడు. అది మనం మన ఇంటికి వెళ్తాం కదా అందుకే. ప్రేమ్, టిఫిన్ చేసి వెళ్ళండి. సుశాంత్ ప్రయాణం చేసి వచ్చారు, విశ్రాంతి తీసుకుంటారేమో అనుకున్నా, అప్పుడే వెళ్తారా? అంజలి సుశాంత్ అన్నయ్య చెప్పింది బావుంది, విశ్రాంతి తీసుకొని వెళ్దాం, నేను బాగా అలసిపోయాను ప్లీజ్. సుశాంత్ మేఘ మనం సాయంత్రం వెళ్దాం అంటాడు. లేదు అన్నయ్య, నేను ఇప్పుడే వెళ్తాను, మీరు తర్వాత రండి, నేను ఇల్లు శుభ్రంగా పెడతాను. ప్రేమ్ సుశాంత్ మీరు టిఫిన్ చేసి విశ్రాంతి తీసుకోండి, నేను మేఘాని ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను. మేఘ మీకు ఇబ్బంది ఎందుకు, నేను వెళ్తాను కదా అని అనేలోగా పని మనిషి వచ్చి తన లగేజ్ కారులో పెట్టింది. ఇంకా ఏం మాట్లాడలేక మేఘ ప్రేమ్తో వెళ్ళిపోయింది. కానీ అంజలికి ఎందుకో కొంచెం సందేహంగా ఉంది. అమ్మాయిలు అంటే పడని అన్నయ్య మేఘాని డ్రాప్ చేస్తా అనడం తనకి ఇబ్బందిగా ఉంది. ఈ విషయం అన్నయ్యని అడిగి తెలుసుకోవాలి. మేఘాని ఇష్టపడుతున్నాడు ఏమో అని నాకు అనిపిస్తుంది. ప్రేమ్ మేఘాని ఇంటి దగ్గర డ్రాప్ చేసి రెడీగా ఉండు మన పెళ్ళికి అంటాడు. మేఘ నేను మిమ్మల్ని పెళ్లి చేసుకోను, నీకు నేను తప్ప ఎవరూ లేరు బంగారం అంటాడు. దయచేసి మీరు నన్ను అలా పిలవకండి అంటుంది మేఘ. నా కాబోయే భార్యని ఎలా అయినా పిలుస్తాను అని ప్రేమ్ అనగానే మేఘ ఛీ, మీరు మనుషులేనా, మీకు కొంచెమైనా సిగ్గులేదా, నాకు ఇష్టం లేదు అని చెప్తున్నా నా వెంట పడుతున్నారు, నేను మిమ్మల్ని ఎప్పటికీ పెళ్లి చేసుకోను. తన మాటల్ని వింటున్న ప్రేమ్ మేఘ తనని తిట్టడంతో కోపంగా తన నడుము మీద చెయ్యి వేసి దగ్గరకు లాక్కొని ఏంటి సైలెంట్గా ఉన్నా అని చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు, నా గురించి నీకు పూర్తిగా తెలియదు అంటూ నడుము మీద గట్టిగా ప్రెస్ చేస్తున్నాడు. మేఘ ఆ నొప్పి భరించలేక ఆ వదిలేయ్ నొప్పిగా ఉంది అంటూ ఏడుస్తుంది. ప్రేమ్ తనని వదలకుండా ఇంకా గట్టిగా పట్టుకున్నాడు. ప్రేమ్ మేఘ దయచేసి వదలండి అంటున్నా వినడం లేదు ప్రేమ్. నాతో మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడు సరేనా అంటూ తనని వదిలి వెళ్ళిపోయాడు. మేఘ ఏడుస్తూ ఇంట్లోకి వెళ్ళింది. ఈ విషయం అన్నయ్యతో మాట్లాడాలి, లేకపోతే ఆ ప్రేమ్ నన్ను వదిలిపెట్టడు. విక్కీ ఎందుకు ఇలా చేశావు? నేను నిన్ను ఎంత ప్రేమించానో నీకు తెలుసు, కానీ కళ్ళ ముందు జరిగింది నిజమో అబద్ధం అని తెలుసుకోకుండా నన్ను వదిలి వెళ్ళిపోయావు. ప్రేమ్ ఇంటికి వెళ్ళగానే అంజలి తన చెయ్యి పట్టుకొని గదిలోకి తీసుకెళ్ళింది. తన వెనక ప్రియా కూడా వెళ్ళింది. అంజలి ప్రేమ్తో ఏంటి అన్నయ్య నువ్వు కోరుకుంటే అందమైన అమ్మాయిలు నీ ముందు లైన్లో నిల్చుంటారు, అలాంటిది నువ్వు మేఘ వెనుక తిరగడం ఏంటి? నాకు ఇది నచ్చడం లేదు అని అంజలి అంది. ప్రేమ్ గట్టిగా నవ్వుతూ అసలు నా గురించి ఏమనుకుంటున్నావు? ఆ మేఘ వెనుక తిరిగే లవర్ బాయ్లా కనిపిస్తున్నానా? విక్కీ నుండి మేఘాన్ని వేరు చేసి ఆ ప్రదేశంలో ప్రియాని చూడాలని ఇలా చేస్తున్నా. మేఘాని పెళ్లి చేసుకోవడానికి నేను ఎంపిక కాకూడదు. తనకి ఇష్టం ఉన్నా లేకున్నా తనను పెళ్లి చేసుకోవాలి. కానీ అన్నయ్య సుశాంత్ ఒప్పుకుంటాడా? అది నువ్వు చూసుకో, తను ఒప్పుకునేలాగా చెయ్యి. ప్రియాని విక్కీ పెళ్లి చేసుకునేలా నేను చేస్తా అంటాడు ప్రేమ్.
ప్రేమ్ ప్రియా తల మీద చేయి వేసి చాలాసార్లు నీ పెళ్లి ఆగిపోవడానికి నేను కారణమయ్యాను. ఎట్టి పరిస్థితుల్లో నువ్వు ఇష్టపడ్డ విక్కీని నీకిచ్చి పెళ్లి చేస్తాను. అంజలి మనసులో ఛ మా అన్నయ్య పక్కన మేఘ ఎలా ఊహించుకోవడం, కానీ ప్రియా కోసం తప్పడం లేదు. వీళ్ళు ఈ మాటల్లో ఉండగా సుశాంత్ వచ్చి అంజలి ఇంకా వెళ్దామా, ఇంట్లో మేఘ ఒక్కటే ఉంది. సరే పదండి అన్నయ్య, మేము వెళ్ళొస్తాం. సరే బాయ్. మేఘ ఇక్కడ విక్కీ ఆలోచనలతో ఏడుస్తూ పడుకుంది పోయింది. సుశాంత్ వాళ్ళు ఇంటికి వచ్చారు. మేఘ అక్కడ కనిపించకపోవడంతో తన గదికి వెళ్ళి చూశాడు సుశాంత్. తను నిద్రపోవడంతో బాగా అలసిపోయి పడుకుంది అని వెళ్ళిపోయాడు. డిన్నర్ టైం అవడంతో కావ్య వచ్చి అత్తా లే, రాత్రి అయింది, నాన్న నిన్ను తీసుకురమ్మన్నాడు అంటూ మేఘ చెవి దగ్గర అరుస్తుంది. మేఘ కళ్ళు నులుపుకుంటూ లేచి బంగారం ఎప్పుడొచ్చావు? నేను వచ్చి చాలాసేపయ్యింది. నువ్వు బాగా నిద్రపోతున్నావు. నాన్న వచ్చి చూశారు. నువ్వు రాకపోయేసరికి నిన్ను తీసుకురమ్మని నన్ను పంపారు. పద అత్త వెళ్దాం అంటూ తన చేతిని పట్టుకుని లాగుతుంది. మేఘ నేను కొంచెం ఫ్రెష్ అయి వస్తాను, నువ్వు నాన్న దగ్గరకు వెళ్ళు అంటూ తన నుదుటి మీద ముద్దు పెట్టింది. కావ్య నాన్న దగ్గరకు వెళ్ళి నాన్న అత్త వస్తుంది అని అంటుంది. నా చిట్టి తల్లి వెళ్ళి చెప్పిందిగా, మరి రాకపోతే ఎలా అంటూ తన బుగ్గ మీద ముద్దు పెట్టాడు. సుశాంత్ నువ్వు తనని మరీ ఎక్కువ గారాబం చేస్తున్నావు అని అంజలి అంటుంది. డాడీ మమ్మీకి చెప్పు మన ఇద్దరి మధ్యలో రావద్దు అని. అంజలి హే నువ్వు మా ఆయనతో నా గురించి చెప్తున్నావు అంటూ తనని కొట్టడానికి వెళ్తుంటే కావ్య తనకి దొరకకుండా పరిగెత్తింది. సుశాంత్ ఆగు అంజలి, తను ఏదో సరదాగా అంది. తను నవ్వుతూ కావ్యాన్ని ఎత్తుకొని తన మొహం మీద ముద్దులు పెడుతుంది. మేఘ కిందికి రావడం జరిగింది. అన్నయ్య ఏమైంది అని అడిగింది. కావ్య చేసిన అల్లరి గురించి చెప్పాడు సుశాంత్. మేఘ కూడా నవ్వుతూ ఈ మధ్య కావ్య అల్లరి ఎక్కువైంది అంటూ కావ్యని ఎత్తుకొని వదిన నేను తనకి తినిపిస్తాను, నువ్వు అన్నయ్య తినండి అంటుంది. సుశాంత్ అందరం కలిసి తిందాం, నువ్వు కూడా కూర్చో మేఘ. అన్నయ్య మీ జర్నీ ఎలా జరిగింది, బాగా ఎంజాయ్ చేశారా? హా చాలా ఎంజాయ్ చేశాము అని అంజలి చెప్పింది. సుశాంత్ తింటూ అవును మేఘ, విక్కీ ఎలా ఉన్నాడు అని అడిగాడు. మేఘ తడబడుతూ ఆ అన్నయ్య తను బావున్నాడు అంది. నిన్ను కలవాలి అని నా అనుమతి కోసం ఫోన్ చేశాడు. నీ కాబోయే భార్యతో మాట్లాడడానికి నాకు ఏం సమస్య లేదు అని చెప్పా. తను నీతో మాట్లాడా? మేఘ తడబడుతూ హా అన్నయ్య మాట్లాడాడు. ఒకసారి వీలు చూసుకొని మన ఇంటికి రమ్మను. మేఘ వెంటనే అన్నయ్య తను మన ఇంటికెందుకు అన్నయ్య? ఎందుకంటావేంటి మేఘ, మీ పెళ్లికి ముహూర్తాలు పెట్టించాలి. మేఘ అంత తొందరగా ఎందుకు అన్నయ్య? అలా అంటే ఎలా అమ్మా, ఇప్పటికే చాలా ఆలస్యమయ్యింది. నాకు నీతో ఇంకా కొన్ని రోజులు ఉండాలి అనిపిస్తుంది. పిచ్చిపిల్ల, ఇప్పుడు ఇలాగే ఉంటుంది. ఆ తర్వాత విక్కీని వదిలి నువ్వు ఎక్కడికి రాను అంటావు. మేఘ కన్నీళ్లు పెట్టుకుంటూ లేదు అన్నయ్య, నేను ఎప్పటికీ అలా అనను. అయ్యో ఎందుకురా ఆ కన్నీళ్లు, విక్కీ చాలా మంచివాడు, నిన్ను బాగా చూసుకుంటాడు. నీకు కంట్లో నీరు కూడా రాకుండా చూసుకుంటాడు. మేఘ మనసులో అవును అన్నయ్య, తను ప్రేమించిన అమ్మాయి గురించి తెలిసి కూడా నన్ను తప్పుగా అర్థం చేసుకుని వెళ్ళిపోయాడు.
ఈ విషయం నీతో ఎలా చెప్పాలి అన్నయ్య? ఏదో తిన్నా అంటే తిన్నా అన్నట్టు కొంచెం తిని తన గదికి వెళ్ళిపోయింది మేఘ. సుశాంత్, చూసావా అంజలి, పెళ్లి మాట ఎత్తగానే తను ఎంత సిగ్గుపడుతుంది చూడు. అంజలి, సుశాంత్ అసలు విషయం తెలిస్తే నీ రియాక్ట్ ఎలా ఉంటుందో అని మనసులో అనుకుంటుంది. సుశాంత్, హే నేను నీతో మాట్లాడుతుంటే నువ్వు ఎక్కడ ఆలోచిస్తున్నావు? అంజలి, అది ఏం లేదు సుశాంత్, పెళ్లి గురించి ఆలోచిస్తున్నా. మేఘ ఏడుస్తూ నా కంట్లో నీరు రాకుండా చూసుకుంటాడు అన్నావు, ఈ కన్నింటికి కారణం తనే అని నీకు ఎలా చెప్పాలి? ఇక్కడ విక్కీ ఎందుకు మేఘ నన్ను మోసం చేశావు? తల మీద రెండు చేతులు పెట్టుకొని ఆ ఇప్పుడు నేను ఏం చేయాలి? సుశాంత్ గారికి ఫోన్ చేసి ఈ విషయం గురించి చెప్పాలి అని ఫోన్ తీసుకున్నాడు. కానీ ఈ సమయంలో చేయడం మంచిది కాదు, రేపు ఫోన్ చేసి మాట్లాడుతా అని ఫోన్ పక్కన పెట్టాడు. ఉదయం విక్కీ సుశాంత్కి కాల్ చేసి నమస్కారం సుశాంత్ గారు, ఎలా ఉన్నారు? గుడ్ మార్నింగ్ విక్కీ, ఎలా ఉన్నావు? నేనే కాల్ చేసి ఇంటికి రమ్మందాం అనుకున్నా, నువ్వే కాల్ చేశావు. సుశాంత్ గారు, నేను నీతో ఒక విషయం గురించి మాట్లాడాలి. తప్పకుండా విక్కీ, ఒకసారి ఇంటికి రా. ఇంటికా? హా, ఇక్కడ మేఘ కూడా ఉంటుంది, నువ్వు తనని కలిసినట్టు ఉంటుంది. సుశాంత్ గారు, ఇంట్లో వద్దు, మనం బయట ఎక్కడైనా కలిస్తే బాగుంటుంది. సరే విక్కీ, నీ ఇష్టం, కాఫీ డేలో కలుద్దాం. సరే సుశాంత్ గారు. ఉదయం పది గంటలకి విక్కీ సుశాంత్ కోసం కాఫీ షాప్లో వేచి చూస్తున్నాడు. సుశాంత్ విక్కీ వెయిట్ చేస్తున్న దగ్గరకు వెళ్ళి హాయ్ విక్కీ, ఎలా ఉన్నావు అంటూ తనని కౌగిలించుకున్నాడు. నేను బావున్నాను, మీరు ఎలా ఉన్నారు అంటూ ఇద్దరు విష్ చేసుకున్నారు. కాఫీ ఆర్డర్ ఇచ్చి ఇద్దరు మాట్లాడుకుంటున్నారు. నువ్వు మళ్ళీ ఎప్పుడు తిరిగి వెళ్ళాలి విక్కీ? ఇంకా పది రోజుల్లో వెళ్ళాలి అన్నాడు. అవునా, మరి ఇంత ఆలస్యంగా చెప్పడమా? పెళ్ళికి ముహూర్తం పెట్టించాలి. ఇక సుశాంత్ గారు, ఆ విషయం గురించి చెప్పాలని మిమ్మల్ని ఇక్కడికి రమ్మన్నా. ఈలోగా కాఫీ వచ్చింది. ఇద్దరు కాఫీ తాగుతూ చెప్పు విక్కీ, నాతో ఏదో చెప్పాలి అన్నావు. సుశాంత్ గారు, ఈ పెళ్ళిని ఆపేయడం మంచిది అని నా అభిప్రాయం. సుశాంత్, విక్కీ ఏం మాట్లాడుతున్నావు నువ్వు? పెళ్ళిని ఆపేయడం ఏంటి? ఏమైనా సమస్యనా? విక్కీ, అది మీతో ఎలా చెప్పాలో అర్థం కావటం లేదు. ఏంటి విక్కీ, నీకు మేఘాకి గొడవ ఏమైనా జరిగిందా? అలాంటిది ఏం లేదు. మరి పెళ్ళి ఆపడం ఎందుకు? మేఘ ఒకరిని ప్రేమిస్తుంది. వాట్? ఏం మాట్లాడుతున్నావు విక్కీ? మేఘ ఒకరిని ప్రేమించడం ఏంటి అంటూ సుశాంత్, విక్కీ నువ్వు ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా? మేఘ ఒకరిని ప్రేమించడం ఏంటి? మీరు షాక్ అవుతారు అని నాకు తెలుసు, కానీ ఈ విషయం మీకు చెప్పడం మంచిది అని నాకు అనిపించింది, అందుకే చెప్తున్నాను. నాకు ఈ మధ్యనే తెలిసింది. నేను ఇక్కడ వచ్చిన కొత్తలో నాతో బానే ఉంది. నిశ్చితార్థం అయిన తర్వాత ఇంకొకరిని ప్రేమించకూడదు అని ఏం లేదు. తను ఈ విషయం మీతో చెప్పడానికి భయపడి ఉంటుంది. ఇంకా ఆలస్యం చేస్తే మంచిది కాదు అని నేనే చెప్తున్నా Sushant. Vicky, I am very sorry. Megha తరపున నేను నిన్ను క్షమాపణ అడుగుతున్నా. అయ్యో సుశాంత్ గారు, మీరు నాకు సారీ చెప్పడమేంటి? లేదు విక్కీ, నాకు ఈ విషయం అసలు తెలియదు.
నాకు తెలుసు. మేఘాకి కూడా తను వేరే వాళ్ళను ప్రేమించడం ఈ మధ్యనే తెలిసింది. తనకి నా మీద ఉంది ప్రేమ కాదు, ఇష్టం మాత్రమే. ప్రేమకి ఇష్టానికి చాలా తేడా ఉంది సుశాంత్. విక్కీ, నేను నిన్ను ఒకటి అడుగుతాను, నిజం చెప్తావా? తప్పకుండా అడగండి. మేఘాని నువ్వు ప్రేమించావు కదా? విక్కీ కంట్లో కన్నీటి తడి చూసి నువ్వు ఇంకా ఏం చెప్పనవసరం లేదు విక్కీ, నీ కంట్లో తడి చూసి చెప్పగలను నువ్వు మేఘాని ఎంతగా ప్రేమిస్తున్నావో. మేఘ ఎవరిని ప్రేమించిందో తెలియదు కానీ అతడు నీలాగా మేఘాని ప్రేమించడు. విక్కీ, మేఘ ఎవరిని ప్రేమిస్తుందో నీకు తెలుసు కదా? విక్కీ మౌనంగా ఉన్నాడు. తెలుసు కానీ నేను చెప్పలేను, మేఘానే చెప్పాలి. విక్కీకి చేతులెత్తి నమస్కారం చేస్తూ సారీ విక్కీ అన్నాడు సుశాంత్. విక్కీ సుశాంత్ చేతులు పట్టుకుంటూ మీరు నాకు ఇలా చెప్పకూడదు. నా తల్లిదండ్రులు చనిపోయినప్పుడు వారికి కొడుకు ప్లేస్లో ఉండి అంత్యక్రియలు జరిపించారు. అందుకుగాను నేను మీకు ఎప్పటికీ రుణపడి ఉంటాను అని తనని కౌగిలించుకున్నాడు. విక్కీ బాధగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. సుశాంత్ తల పట్టుకుని అక్కడే కూర్చున్నాడు. మేఘ ఎందుకు ఇలా చేశావ్ అంటూ బాధపడుతున్నాడు. సుశాంత్ ఇంటికి వెళ్తాడు. తన కోసం వేచి చూస్తున్న అంజలి సుశాంత్ ఇంటికి రాగానే తన దగ్గరకు వెళ్ళి సుశాంత్ ఎక్కడికి వెళ్ళావు? వదిలేయ్ వదిలేయ్ అంటూ రూమ్లోకి వెళ్ళి తలుపేసుకున్నాడు. అసలు ఏమైంది సుశాంత్కి? చాలా దిగులుగా ఉన్నాడు. ఆఫీసులో ఏమైనా సమస్య? ఎందుకు నాతో చెప్పట్లేదు? నేను బాధపడతానని నాతో చెప్పడం లేదా అని ఆలోచిస్తుంది. సుశాంత్ గదిలో తల పట్టుకొని కూర్చొని ఈ విషయం అంజలికి ఎలా చెప్పాలి అనుకుంటున్నాడు. సుశాంత్ చాలాసేపటి నుండి రూమ్లోనే ఉండిపోవడంతో అంజలి కంగారుగా సుశాంత్ తలుపు తెరువు, అలా ఎంతసేపు గదిలోనే ఉంటావ్? సమస్య ఉంటే నాతో చెప్పు, ఇలా నీలో నువ్వే బాధపడితే ఎలా అంటూ గది తలుపు కొడుతుంది. సుశాంత్ డోర్ ఓపెన్ చేసి ఏమైంది అంజలి అలా తలుపు కొడుతున్నావ్? ఆ విషయం నేనే నిన్ను అడగాలి. ఎందుకు అలా గదిలో ఉన్నావ్? చాలా దిగులుగా ఉన్నావ్. ఆఫీసులో ఏమన్నా సమస్య? ఏం లేదు అంజలి. మరి ఎందుకు సుశాంత్ అలా ఉన్నావ్? నాతో చెప్పకూడని విషయమా? కాదు. మరి నీలో నువ్వే బాధపడితే ఎలా సుశాంత్? అంజలి చేయి పట్టుకొని మంచం మీద కూర్చోబెట్టి తన పక్కన కూర్చొని ఉదయం జరిగింది మొత్తం చెప్పాడు. విక్కీ, నువ్వు సుశాంత్తో చెప్పి చాలా మంచి పని చేశావు అని మనసులో అనుకుంటుంది. సుశాంత్ నువ్వు బాధపడకు. మేఘ ఎవరిని ప్రేమించిందో నేను తెలుసుకుంటా. నువ్వు దిగులు పడకు. ఈ విషయం గురించి నువ్వు మర్చిపో. పద ఫ్రెష్ అయ్యిరా, మొహం చూడు ఎలా ఉందో. విక్కీ మేఘ ప్రేమ విషయం సుశాంత్కి చెప్పి ఇంటికి వెళ్ళాడే కానీ తన మనసుకి చాలా బాధగా ఉంది. మేఘాని మర్చిపోలేకపోతున్నాడు. చాలా నరకంగా ఉంది. విక్కీకి దీని నుండి ఎలా బయటపడాలి అని ఆలోచిస్తున్నాడు. ఇంతలో తనకి ప్రియా నుండి కాల్ వచ్చింది. ప్రియా నాకు కాల్ చేస్తుంది ఏంటి అని కాల్ లిఫ్ట్ చేశాడు. ప్రియా హలో విక్కీ, ఎలా ఉన్నావ్? నేను బావున్నా ప్రియా, నువ్వు ఎలా ఉన్నావ్? ఎందుకు విక్కీ అబద్ధం చెప్తున్నావ్? విక్కీ మౌనంగా ఉన్నాడు. ప్రియా నాకు తెలుసు విక్కీ, నీ మౌనం చెప్తుంది విక్కీ. ప్రియా ఇప్పుడు నాకు ఎవరితో మాట్లాడాలని లేదు. దయచేసి నాకు ఫోన్ చేయకు. విక్కీ కాల్ కట్ చేయకు. నీ బాధని షేర్ చేసుకోవాలని కాల్ చేశా ఒక ఫ్రెండ్గా.
నీకు కాల్ చేశాను. విక్కీ ఈ టైంలో నిన్ను ఒంటరిగా వదలాలని లేదు. దయచేసి ఒకసారి మనం బయట కలుద్దాం. విక్కీ నువ్వు ఇలా ఉంటే నాకు బాధగా ఉంది. దయచేసి ఒప్పుకో విక్కీ, మనం ఒకసారి కలుద్దాం ప్లీజ్ విక్కీ. ప్రియా అలా అడుగుతుంటే కాదనలేక సరే ప్రియా వస్తాను అని కాల్ కట్ చేశాడు. ప్రియా హ్యాపీగా విక్కీని కలవడానికి వెళ్ళింది. అంజలి సుశాంత్ ఈ విషయం నేను మేఘాను అడిగి తెలుసుకుంటా. వద్దు తనకు చెప్పొద్దు. మరి ఎలా సుశాంత్? ఇన్ని రోజులు తను మీ ఇంట్లో ఉంది కదా, ప్రియాకి ఫోన్ చేసి అడుగు. సరే నేను ప్రియాతో మాట్లాడతాను. సుశాంత్ నువ్వు ఇంట్లో ఉంటే ఇదే ఆలోచిస్తూ ఉంటే ఎలా? ఒకసారి ఆఫీస్కి వెళ్ళు, నీకు కూడా బాగుంటుంది. సరే నేను వెళ్తాను, ప్రియాకు ఫోన్ చేయడం మర్చిపోకు అని చెప్పి సుశాంత్ ఆఫీస్కు బయలుదేరాడు. అంజలి ప్రియాకి కాల్ చేసి హలో ప్రియా ఎక్కడున్నావు? అక్క నేను విక్కీని కలవడానికి వెళ్తున్నా. ఏంటి నువ్వు విక్కీని కలవడానికి వెళ్తున్నావా? అవును. నువ్వేంటి ఈ టైంలో కాల్ చేశావు? విక్కీ మేఘాని పెళ్లి చేసుకోను అని తను ఎవరినో ప్రేమిస్తుంది అని మీ బావని కలిసి చెప్పాడు. అయితే మీ బావ నీకు ఫోన్ చేసి కనుక్కోమన్నారు. మరి నువ్వేం చెప్పాలనుకుంటున్నావు? మేఘా అన్నయ్య ఇద్దరు ప్రేమించుకుంటున్నారు అని చెప్తా. బావగారు నమ్ముతారా? చూద్దాం. సరే నువ్వు వెళ్ళు, విక్కీ నీ కోసం వెయిట్ చేస్తున్నాడు. విక్కీ ప్రియా కోసం వేచి చూస్తున్నాడు. ప్రియా తన ముందుకు వచ్చి క్షమించు విక్కీ, ఆలస్యమైంది. విక్కీ సరే గాని నన్ను ఎందుకు కలవాలి అనుకున్నావు? ప్రియా నిన్ను ఈ టైంలో ఒంటరిగా వదలాలి అనిపించడం లేదు. ఒంటరిగా ఉంటే ఏమన్నా చేసుకుంటా అనుకుంటున్నావా? విక్కీ ఏంటి ఆ మాటలు? నేను ఒక రాయిలా మారిపోయాను ప్రియా. నా తల్లిదండ్రులు చనిపోయినప్పుడు ఒంటరిగానే ఉన్నా. ఇప్పుడు మేఘ నన్ను మోసం చేసినప్పుడు ఒంటరిగానే ఉన్నా. ప్రియా విక్కీ చేతులు పట్టుకొని నీ తల్లిదండ్రులు దూరమైనప్పుడు నీకు ఎక్కడ ఎవరు లేకపోవచ్చు విక్కీ. ఇప్పుడు నీకోసం ఆలోచించే మిత్రమలా నీకు తోడుగా నేను ఉంటాను. ఇంకా ఎప్పుడు నేను ఒంటరివాణ్ణి అనకు. ఇలా మాట్లాడినందుకు నీకు ఇబ్బందిగా ఉంటే నన్ను క్షమించు. విక్కీ ఏంటి ప్రియా నువ్వు నా కోసం ఆలోచించే మనిషి ఒకరు ఉన్నారు అంటే నాకు సంతోషంగా ఉంది అంటూ చిన్న నవ్వు నవ్వాడు. విక్కీ హమ్మయ్యా నిన్ను నవ్వించాను అది చాలు. ఇక్కడ ఐస్ క్రీమ్ బాగుంటుంది, ఆర్డర్ చేయమంటావా? నీకు ఐస్ క్రీమ్ అంటే ఇష్టమా? అవును చాలా ఇష్టం విక్కీ. నవ్వుతూ నువ్వు కాలేజీలో కూడా ఇంతే కదా, చిన్నపిల్లలాగా అల్లరి చేస్తూ ఉండేదానివి కదా. విక్కీ నీకు అన్నీ గుర్తున్నాయి కదా? అవును అని చిన్నగా తల ఊపాడు. సుశాంత్ సాయంత్రం ఆఫీస్ నుండి ఇంటికి వచ్చి అంజలి దగ్గర వెళ్ళి ప్రియా ఏమైనా చెప్పిందా అంజలి అని అడిగాడు. అంజలి సుశాంత్ ముందు నువ్వు ఫ్రెష్ అయి రా అంటుంది. సుశాంత్ అలాగే వెళ్తున్నా అంటూ వెళ్ళాడు. సుశాంత్ ఫ్రెష్ అయి వచ్చేలోగా టీ తీసుకొని వచ్చి తన కోసం వేచి చూస్తుంది అంజలి. సుశాంత్ టీ తాగి ఇప్పుడు చెప్పు అసలు మేఘ ప్రేమించింది ఎవరిని అంజలి అని అడుగుతాడు. ఈ కథలోని మిగతా భాగాన్ని నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. అందరి మనసుకు నచ్చే అద్భుతమైన కథ. Please subscribe my channel.